ఈ కథ ఆయిరమిదందో ఎంబై ఐదు మరియు పంతొమ్మిది వందల తొంభై ఐదు మధ్య జరుగుతుంది. ఆ స్థలం అధికారికంగా మూసివేయబడింది మరియు ఇది పాత టేప్ గురించి.
మీ అనుభవం గురించి మాకు చెప్పండి దయచేసి.
నేను దాన్ని చూశాను. దానికి చాలా కోపం వచ్చింది. లేదు, నేను దాని గురించి నీకు చెప్పాను. అది నిన్ను చూసేలా చేస్తుంది.
ఎవరు ఎవరు చూస్తున్నారు? చెప్పు.
అది అంతే, అది లోపలుంది.
రికార్డింగ్ తర్వాత ఆమె చనిపోయింది. ఇది పాత టేప్ మరియు దీనిని విన్న ప్రతి ఒక్కరూ చనిపోతున్నారు.